డాక్టర్ గారు, నా వయసు పంతొమ్మిది సంవత్సరాలు. గత రెండు సంవత్సరాల నుండి సెక్స్ సినిమాలు చూసినా, సెక్స్ మాటలు విన్నా, సెక్స్ పుస్తకాలు చదివినా, ఎక్స్పోజింగ్ బొమ్మలు చూసినా నా పురుషాంగం నుండి పలచని జిగురు పదార్థం కారుతుంది. ఇదేమన్నా నాలోని నరాల బలహీనతకు చిహ్నమా అని అడుగుతున్నారు.
ఏం కాదు, వెరీ వెరీ న్యాచురల్. సెక్స్ పరంగా ఏ మాత్రం ప్రేరణ కలిగినా, కొద్దిగా ప్రేరణ కలిగినా అంగం గట్టిపడిపో గట్టిపడడం అవసరం లేదు. ఆ కోపర్స్ గ్లాండ్స్ అని ఉంటాయి ప్రోస్టేట్ గ్లాండ్ దగ్గర కింద, ఆ కోపర్స్ గ్లాండ్ నుంచి అవి కింద ద్రవం కొంత వస్తుంది, అవి వచ్చేసి ఇక్కడ వస్తాయి. ఈ ద్రవం రావడం దేనికోసం అంటే మామూలుగా యూరిన్ ట్రాక్ట్ కొంత ఎసిడిక్ మీడియంలో ఉంటుంది. ఎసిడిక్ మీడియం అంటే మన మామూలుగా ఇవి కూడా వీర్య కణాలు కూడా ఆల్కలైన్ మీడియం, అవి దెబ్బతినకుండా కోసమని ఈ ఈ జలం ఈ ఈ వచ్చి ఈ ద్రవం వచ్చి ఆ ట్రాక్నంతా ఆల్కలైన్గా చేస్తుంది. చేసినట్టయితే ఏమాత్రం వీర్య కణాలు డ్యామేజ్ అవ్వకుండా చక్కగా బయటకు వస్తాయన్నమాట. అందుకోసం అది కారుతుంది. రెండోది అంటే లూబ్రికెంట్గా వెయ్యి మామూలుగా విజయన దగ్గర లూబ్రికెంట్గా పనిచేయాలి. ఇది నేచర్లో జరిగేది. అది పెడితే విజయన దగ్గర ఇక్కడ అక్కడ ఒక ఈజీగా లోపల ఎంటర్ అవడానికి ఉపయోగపడుతుంది. అంటే ఆ రకంగా వచ్చే ద్రవం వీర్యం కాదు, ఇంకోటి కాదు. వీరైనా నష్టం లేదు, వీర్యం మాత్రం కాదు, అది వేరే మామూలుగా కొద్దిగా లూబ్రికెంట్గా పనిచేయడానికి వచ్చే ద్రవం.